అందుకనే ఆయన అంటాడు, బూడిదకు ప్రతిగా పూదండను ఇవ్వటానికి నేను ఈ లోకంలోనికి పంపబడ్డాను. బూడిదకు ప్రతిగా పూదండ ఏమిటండి? బూడిద అన్నది పనికి రానటువంటి వస్తువు. బూడిద అన్నది గాలి వస్తే ఎగిరి కొట్టుకొని పోయే వస్తువు. పూదండ అన్నది మెడలో వేసుకుని తిరిగే వస్తువు. పూదండ అన్నది అందముగా చూపించటానికి, ఆర్భాటంగా చూపించటానికి వాడే వస్తువు. పూదండ అన్నది పరిమళాన్ని సూచించే వస్తువు. పూదండ అన్నది గౌరవాన్ని సూచించే వస్తువు. పూదండ అన్నది సన్మానానికి ఉపయోగించే వస్తువు. బూడిద అన్నది ఇన్సిగ్నిఫికెంట్. బూడిద అన్నది ఇంటి వెనక ఉంటుంది. బూడిద అన్నది నిరాకారముగా, అందహీనంగా ఉంటుంది. కానీ ప్రభు అంటున్నాడు, నేను ఈ లోకంలోనికి రావలసినటువంటి కారణం ఏమిటి అని అంటే, నీ పతన స్థితిలో వ్యక్తిగతంగా, మానసికంగా నీవు కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావు. కృంగిపోయి నిన్ను నీవు